హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇది వచ్చేసరికి లైట్ లెవెండర్ కలర్, బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు ఇవి హల్చల్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్లు వాటి నిండా 1000 రూపీస్ శారీ, 1000 రూపీస్ శారీ అని. మన దగ్గర అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. 5.5 మీటర్ వస్తుంది శారీ వచ్చేసరికి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, జూట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్, కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కూడా. ఇవన్నీ పేస్టల్ కలర్సే వస్తాయండి. కలర్ వైజ్ చూపిస్తాను చూడండి. లాస్ట్లో దీనికి బ్లౌజ్ పేరప్స్ కూడా పెట్టి ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా కలిపి షేర్ చేస్తాను చూడండి. అన్ని పేస్టల్ కలర్సే అండి. లైట్ పిస్తా గ్రీన్, ఇది కొంచెం డిఫరెన్స్ పడుతుంది కలర్ అయితే మాత్రం. ఇది బేబీ పింక్, ఇది గోల్డ్ కలర్ అండి. మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి. 35, 36 shop number, Vaishnavi complex, opposite best price, Guntur అండి. ఇది పిస్తాలోని ఇంకొక షేడ్ అండి. ఇది పీచ్ పింక్, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఆ బ్లౌజ్ ఇటు. వీటికి వచ్చేసరికి ఇలా బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. మీకు మార్కెట్లో నిండా ఇప్పుడు వస్తున్నాయి కాటన్ చికెన్ కారీ వర్క్స్ blouse ఇస్తున్నాడు. ఇదైతే మన దగ్గర ప్యూర్ జార్జెట్లోనే దొరుకుతుందండి. చాలా అంటే చాలా క్వాలిటీ కూడా ఉంటుంది. ఇలా బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు కావాలి అన్న వాళ్ళు. లేదు మాకు శారీ ఒకటి కావాలన్నా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. మార్కెట్లో ఇలా బ్లౌజ్ అండ్ శారీ కలిపే 1000 రూపాయల దాకా అమ్ముతున్నారు. మన దగ్గర చాలా అంటే చాలా తక్కువకి వస్తుంది. ఇది ఎంత కాస్ట్ పడుతుందని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నాకు పింగ్ చేయొచ్చండి. కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంది త్రూ అవుట్ ఇండియా. అలాగే షాప్కి వచ్చి తీసుకుంటామన్న వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. Thanks for watching.